ఏ మాటకు ఆ మాట చెప్పాలి.
Thank you.
పదాలైతే సూపర్‌గున్నాయి.
Thank you
ఇంగ ఇంక్ ఇంకొకటేంటంటే అన్న, నిజంగా ఇలాంటి పాటలన్నీ రాస్తూ ఉన్నారు కదా మీరు.
madam.
అంటే ఎలాంటి సిట్యుయేషన్‌లో ఒక రైటర్ అవ్వాలనుకున్నారు? ఇలాంటి పాటలు బ రాయాలి అనుకున్నారు? అంటే ఎనీవే ఏ సాంగ్ అయినా కావచ్చు. సాంగ్స్ రాయాలనే థాట్ ఎందుకొచ్చిందన్న?
మేడం యాక్చువల్ నేను టీచర్.
ఆహా!
టీచర్లకు కొద్దిగా ఈ పిచ్చి అలవాట్లు ఎక్కువ ఉంటాయని అంటారు.
సూపర్. ఉంటాయి.
రైటర్లు అంతా ఎక్కువ టీచర్లే ఉంటారు.
నిజమే. <laughs> నిజమే.
ఓకేనా మేడం?
నిజమే.
యాక్చువల్లీ మాది గోదావరిఖని మేడం.
ఆ!
గోదావరిఖని పక్క పొంటి జనగామ అనే విలేజ్ ఉంటుంది.
ఆ!
మీ లాక్డౌన్ వచ్చింది మేడం. స్కూల్స్ అన్నీ బంద్ అయిపోయినాయి.
ఆ!
టోటల్ స్కూల్స్ అన్నీ బంద్ అయిపోయినాయి. బంద్ అయిన క్రమంలో నేను మా ఫ్రెండ్ ఇద్దరం కలిసి ఒక కిరాణం లాంటిది పెట్టినాం మేడం.
హ్మ్. హ్మ్.
మనం బతకలేక బడి పంతులు అనేది ఒకటి చేసుకున్నాం. అదే బడి బంద్ అయిపోయింది మేడం కరోనాలో. బడి బంద్ అయిన తర్వాత ఏం చేసినామంటే ఇద్దరు పొత్తులు ఒక కిరాణం పెట్టుకున్నాం మేడం.
హ్మ్.
మేము పెట్టిన ఒక ఫిఫ్టీన్ డేస్లోనే ఆ కిరాణం మంచిగా గోదావరిఖని టౌన్లో మంచి ఫుల్ సక్సెస్ అయింది అయింది ఆ మా ఫ్రెండ్ కిషోర్ నేను ఇద్దరం మంచిగా మనం ఏ బిజినెస్ స్టార్ట్ చేసినా సక్సెస్ అవుతున్నాం.
అయింది.
ఏం లేదు, అప్పుడు వినాయక చ- పండుగ వస్తుంది మేడం.
హ్మ్.
ఒకటి ఆది దేవుడు వినాయకుడు. ఆ వి- వినాయకుడికి ఒక పోతే పోని ఓ చెరో యాభై వేలు లక్ష రూపాయలు వేసుకుందాం, ఓ పాట రాపిద్దాం అని ఉద్దేశంలో అనుకున్నాం మేడం.
హ్మ్. హుహు.
అన్నీ అప్పుడు మనకు ఐడియా లేదు అసలు. అసలు ఈ ఫోక్ అంటే తెలియదు, ఈ పాటలు ఎట్లా రాయాలో తెలియదు, ఏది తెలియదు, అసలు మ్యూజిక్ డైరెక్టర్లు తెలియదు, ఎవరు తెలియదు మేడం.
తెల్వదు. ఆ!
అప్పుడు బయట ఎవరైనా కాబట్టి మనమే సెల్ఫీలు దిగేది వాళ్ళతోటి, ఆ సింగర్లతోటి జనరల్గా.
<laughs> అవును.
మనకేది తెలియదు.
ఆ!
ఇదంతా ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్. ఇక అయిపోయిన తర్వాత యూట్యూబ్లో సెర్చ్ చేస్తా అంటే మేడం కింద మోర్లా మ్యూజిక్ డైరెక్టర్ ఎస్కే మదీన్ అంటే కొన్ని పాటలు అనుకుంటే దాని అన్నిటికీ ఎస్కే మదీన్ ఎస్కే మదీన్ అని ఉన్నది మేడం.
ఆ! అవును. ఆ!
ఆ, అనే క్రమంలో ఏంటిది కింద మీద పడి ఫోన్ నెంబర్ దొరకబట్టినాం.
ఇగ వేట మొదలుపెట్టి ఫోను నంబర్.
ఆ, దొరకబట్టిన వల్ల అన్న దగ్గరికి పోయినాం.
<laughs>
ఇట్లా కావాలి మాకు పాట, ఇట్లా కావాలని చెప్పినాం.
ఆ!
చెప్పే క్రమంలో అది ఇప్పుడు నాకు ట్యూన్ చేసిన అజయ్ మెంగానే ఆ పాటతోటి ఇక నాకు పరిచయం మేడం.
హుహు.
పాట రాసిండు. అప్పుడు ఆ పాట నాది చాలా ట్రెండ్ మేడం. ఆ ఇయర్ నా పాటే హిట్. ఏది వినాయకుని సాంగ్ నా పాటే హిట్.
హిట్ అయింది. ఆ!
అజయ్ ఇట్లా రాయాలి ఇట్లా రాయాలని మన మదినన్నకు చెప్తుంటే ఆ పాట రాసిండు మేడం. రాసే క్రమంలో ఏమైందంటే మేడం, ఈ మదినన్నతోటి నేను ఏం చేసిందంటే కొన్ని పదాలు అందించిన మేడం తెలియకుండా.
హ్మ్.
అన్న పదాలు నీ పదాల వేటు బాగున్నాయి, గిట్లా ట్యూన్లు చేసేటోళ్ళు ఉంటారు, నువ్వు ఒకసారి అలా ట్యూన్ల దగ్గరకు పోయి నువ్వు చేయించుకోపో అని అన్నాడు మేడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదే క్రమంలో అనుకోకుండా ఒకసారి నేను మా అల్లుడు ఇద్దరం ఫోన్లో మాట్లాడుకుంటా ఉత్తని ఒక్కటే ఐదే నిమిషాల పాట అయిపోయింది మేడం.
హ్మ్.
బాజీ ఎస్కే బాజీ గారు మేమే దోస్తులం, మాకు మేమే ఆస్తులం, గల్లీలోన బచ్చాగాళ్ళం, మాకు మేమే బిచ్చాగాళ్ళం అని ఒక నాలుగు లైన్లు అనుకున్నాం మేడం.
అయిపోయింది. ఆ! ఓహో! ఈ పాట మీ
ఆ పాట నేనే రాశాను మేడం. ఉత్తేనే ఐదే నిమిషాలు ఫోన్లో ఫోన్లోనే మాట్లాడుకున్నాను నేను మా అల్లుడు రాకేష్ అని ఉంటాడు.
ఆ! ఆ!
ఉత్తేనే ఫోన్లో మాట్లాడుకుంటే ఐదు పది నిమిషాలలో పాట అయిపోయింది. తెల్లారు వేణం అది ర్యాప్ సాంగ్ రికార్డింగ్ అయిపోయింది మేడం.
<laughs> అయిపోయింది.
రైట్, ఇక ఏం లేదు, ఇక ఇలా తెలిసింది ఇక దీని ఏంది అసలు దీని విషయం ఏంటిది అనేది తెలిసింది.
ఆ! ఇప్పుడున్న జనరేషన్‌కి ఇసొంటి పాటలే కదన్నా కావాలి.
ఆ!
ఇట్లనే ఇంకా ఇష్టపడుతూ ఉంటారు.
ఆ! మేడం. అది పాట ఘోరం ఇన్‌స్టాలో ఘోరం వైరల్ అయింది మేడం. మామూలు వైరల్ కాలే.
<laughs> హ్మ్.
అసలు ఏం లేదు అల్ల.
హ్మ్.
ఉత్తగానే అనుకుంటూ రాసినాం అది. నేను మా అల్లుడు ఉత్తగానే ఫోన్‌లో చెప్పుకుంటే అరే పదాలు ఎట్లున్నాయి, పదాలు ఎట్లున్నాయి అని చెప్పుకుంటుంటే అది పాట అయిపోయింది మేడం.
పాటయిపోయింది.
అయిపోయిన తర్వాత ఇక అది అప్‌లోడ్ చేసినాం మేడం. మంచి వ్యూస్ వచ్చినాయి.
కానీ అలాంటి ఆలోచన రావడం గూడా గ్రేట్ గదన్నా.
ఇక అక్కడి నుంచి స్టార్ట్ అయింది మేడం.
అప్పటికప్పుడు గూడా మాస్‌గా. ఆ!
స్టార్ట్ అయిన క్రమంలో ఇప్పుడు ఒక కంటెంట్ అనుకుంటాం మేము మేము. అంటే ఇప్పుడు అన్ని కంటెంట్లు ఒక తీరు ఉండే కదా!
ఆ! అవును.
ఇప్పుడు మనం ఒక పాట రాస్తుంటాం.
హ్మ్.
ఆ పాటకు మనం ఎలాంటి వర్క్ చేయాలి, ఇప్పుడు శివుని పాటకు ఎలాంటి వర్క్ చేయాలి, ఇప్పుడు అమ్మ పాటకు ఎలాంటి, అంటే డిఫరెంట్ డిఫరెంట్.
హ్మ్. అవును. అవును. అవును.
ఒక రచయిత ఉన్నప్పుడు అన్ని జోనర్లు రాయాలనేది నా ఆలోచన మేడం.
హ్మ్.
అన్ని జోనర్లు ఖచ్చితంగా, ఏ జోనర్ అయినా ఖచ్చితంగా ఈత కొట్టాలి.
హ్మ్.
ఇక దిగినామంటే ఈత కొట్టాలనేది నా ఖచ్చితంగా.
అవును. ఇగ నష్టమైనా, కష్టమైనా భరించాల్సిందే.
హ్మ్. మేడం.
అదైతే నిజమే అన్న. మొత్తానికైతే ఈ రైటర్ ఫీల్డ్‌గా వచ్చేసి ఒక ప్రొడ్యూసర్‌గా గూడా ఉన్నారు మరి ఈ ఫోక్ సాంగ్స్‌కి.
మేడం.
అంటే అన్న ఈ ప్రొడ్యూసర్‌గా చేయడం అనేది అది సినిమాకి కావచ్చు, ఇటు సాంగ్స్‌కి కావచ్చు, ఏదైనా కానీ బడ్జెట్ పెట్టాలక్కడ. ఏమైనా అంటే ఎలా సాధ్యమవుతుందన్న మీకసలు?
మేడం నేను ఒక స్టార్టింగే ఒక మొండి ధైర్యంతో దిగిన మేడం.
అంతే.
స్టార్టింగ్ మొండి ధైర్యం చెయ్యాలి అంతే, ఖచ్చితంగా చేయాలి మేడం.
చెయ్యాలంతే ఇంక. ఆ!
నేను ఒక సీక్రెట్ ఒక పాట ఉన్నది, అది ఇన్స్టాలా ఒక్కరోజే మేడం ఆరు వేల పేజీలలో షేర్లు అయినాయి.
హ్మ్. హ్మ్.
ఆ పాట చెప్పగానే అది ఆల్రెడీ షేర్లు అయిపోయినాయి, అది బాగా వైరల్ అయింది.
ఆ!
అది అందరు తెలిసిన పాట. అది నేను కాదు కాదు అది నేను రాసిన పాట అని మీకు తెలియదు కానీ అది ఒక పాట అయిపోయింది.
ఏదన్నా 'దేఖ్ దేఖ్' సాంగన్నా? ఆ! చెప్తే మేము గూడా తెలుసుకుంటామన్నా. ఎందుకంటే ఆల్‌మోస్ట్ వినే ఉంటాం మేము.
అది అయిపోయింది. వినే ఉంటారు మేడం.
వినకుండా ఏమి ఉండం.
ఇస్తే అయిపోయిన తర్వాత చెప్తాను మేడం, మైక్ అయిపోయిన తర్వాత చెప్పేస్తా.
ఓకే. <chuckles> సరే. అట్లైనా పర్లేదు.
మేడం అలా దిగడం జరిగింది మేడం. ఏదైనా ఒకటి సాధించాలి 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 ఖచ్చితంగా.
హ్మ్.
యూట్యూబ్ అప్పుడు నేను ఉన్నప్పుడు యూట్యూబ్లో తక్కువ హిట్స్ మేడం.
హ్మ్. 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 అవును.
నేను స్టార్టింగ్లో వచ్చినప్పుడు తక్కువ హిట్స్ అయినా మంచిదే, మనం కొట్టాలి.
అవును. హ్మ్. హ్మ్.
ఇక మధ్యలో వదిలిపెట్టిపోతే కష్టం మేడం.
కొట్టాల. హ్మ్. అవును.
ఒకానొక టైంలో మేడం మీరు నమ్ముతారో నమ్మరో మేడం, నాకు ఈ పాట తీయడానికి డబ్బులు ఉండకుండా మేడం నా భార్య మీద బంగారం కుదబెట్టి నాకు ఆ పాట మీద ఉన్న నమ్మకం, పాట బతకాలి, ఈ బంగారం ఇయ్యాలి కాకుండా రేపు నేను రిలీజ్ చేస్తా, ఫస్ట్ ఇన్ టైంకు పాట రిలీజ్ చేయాలని చెప్పి నా భార్య మీద ఉన్న బంగారం కూడా కుదబెట్టి మణిపురం గోళ్ళ కుదబెట్టి పెట్టి ఆ తీసుకొచ్చే డబ్బులు మేడం, రైటింగ్ అంటే నేను రాస్తా, మ్యూజిక్ కాదు.
హ్మ్. హ్మ్. అంతే అన్నా. హ్మ్. హ్మ్. అవును. అవును.
దానికి కావాల్సిన హీరో హీరోయిన్లు రారు, డిఓపీలు రారు.
ఆర్టిస్టులు రారు. అవును. హ్మ్. అంతే.
దగ్గర దగ్గర ఒక మూడు నాలుగు లక్షల రూపాయల వ్యయం ఉంటుంది మేడం ఒక పాట మొత్తం కంప్లీట్ బయటకు రావాలంటే.
ఖచ్చితంగుంటది. అవునన్నా.
కాబట్టి అలాంటి సందర్భాలలో కూడా చాలా ఫేస్ చేసిన మేడం. భగవంతుని దయ వల్ల నేను ఏ పాట రాసినా కానీ, నేను ఏ పాట నా ఛానల్లో పెట్టినా కూడా రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలు, ఎక్కడున్న తెలుగు ప్రజలు మంచిగా వాళ్ళ కడుపు చల్లకుండా మంచి నా పాటలు అయితే మంచిగా ఆదరిస్తారు మేడం.
ఆదరిస్తున్నారు. <laughs> అవును. నిజంగన్నా. అదైతే నిజమే.
అదే హ్యాపీ
ఎందుకంటే ఇప్పుడు అన్న చాలా మంది పోటాపోటీగా చేస్తూ ఉంటారు.
మేడం.
మనకి ఈ ఇండస్ట్రీలో ఎదగాలంటే చాలా కష్టం.
మేడం నమ్మకం ఉంది
కష్టపడాలి, నమ్మకం ఉండాలి, ధైర్యం ఉండాలి. ఆ నమ్మకాన్ని, ధైర్యాన్ని మీరు చూపించారు.
మేడం.
వాస్తవంగా చెప్పాలంటే కొంతమంది చాలా వరకు కూడా మేము ఇన్ని సంవత్సరాల నుంచి కష్టపడి మేము రాస్తున్నాం, మేము పాడుతున్నాం అని చెప్పేసి చాలా ఎ ఎ- ఎత్తున ఉన్నారు ఒక పొజిషన్ లో.
మేడం. మేడం.
ఇప్పుడు ఆ పొజిషన్ కి రావాలి అని మీరు ఎవరినైనా ఇన్స్పిరేషన్ గా తీసుకున్నారా?
పొజిషన్ అంటే మేడం, నాకు మెయిన్గా నేను ఒక
ఆల్రెడీ రీచ్ అయ్యారు.
నేను ఒక ముగ్గురిని మాత్రం చాలా ఇష్టపడతాను మేడం ఇందులో. అంటే నాకు తెలియకుండానే వాళ్ళు నాకు గురువులు అవుతారు.
ఉమ్.
ఇటు బుల్లెట్ బండి లక్ష్మణ్ అన్న మేడం.
ఆ,
బుల్లెట్ బండి లక్ష్మణ్ అన్నతోటి నేను ట్రావెల్ చేసిన ఆల్రెడీ. నాకు ఒక పాట రాయాలన్న అన్నప్పుడు అన్నతో ఒకటి ఒక రెండు మూడు రోజులు నేను లాడ్జిలో ఉన్నా.
ఉమ్, ఆహా,
లాడ్జిలో ఉన్న క్రమంలో ఏమైందంటే అన్న ఏ విధంగా రాస్తుంటే ఏ విధంగా రా- అయితే నాకు అనుమానం ఎక్కువ మేడం. ఫస్ట్ ఎవ్వరు ఏ పని చేసినా కూడా ఇప్పుడు నేను ఏం చేస్తా అంటే నా డిఓపీలు వచ్చి అక్కడ షూటింగ్ తీసుకొని వస్తారు, వాళ్ళు ఎడిటింగ్ చేస్తా అని అంటారు.
ఆ, ఆ, ఆ,
నేను నమ్మబుద్ధి కాదు అసలు, నా మైండ్ ఒప్పుకోదు.
ఉమ్,
నేను ఏం చేస్తా, పోతా పక్కన కూర్చుంటా, నాకు నచ్చినట్టే నేను ఎడిటింగ్ చేయించుకొని వస్తా.
ఉమ్, ఉమ్,
నన్ను నేను పోకుండా వాళ్ళు ఎక్కువ చేసుకోవచ్చు ఎడిటింగ్, నాకంటే మంచిగా చేసుకోవచ్చు. కానీ నాకేది ఏదో అంటారు నమ్మకం లేక అన్నట్టు ఉంటుంది.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు లచ్చన్నతోటి కూర్చున్నాం మేడం, ఒక రెండు మూడు రోజులు కూర్చుంటే లచ్చన్న రాసే స్టైల్ అబ్జర్వ్ చేసిన నేను first of all.
Um.
Style observe చేస్తా అంటే ఓకే రైట్ కొద్దిగా తెలిసింది, ఆ, మనసులో పెట్టుకున్నా.
తెలిసింది. ఆ.
పరశురామ్ నాగం అని ఉంటాడు మేడం, స్పె- ఏది మన ఎక్కువ వేములవాడ సైడ్ పాటలు ఉంటాయి, సిట్ సిట్ అంటే కొట్టే అనే పాటలు ఉంటాయి మేడం.
ఆ, ఉమ్, ఉమ్, ఆ.
ఉమ్, చాలా ఫేమస్ రైటర్.
అవును.
ఆ అన్న పాటలు నాకు తెలియకుండా పదాలన్నీ ఇంకా నాకు అడిక్ట్ అయిపోయినాయి మేడం.
ఉమ్,
మెయిన్గా పరశురామ్ నాగమన్న.
ఆ.
థర్డ్ వచ్చేసి మా అజయ్ మెంగాని. ఇక నాకు బాగా ఇప్పుడు యాక్చువల్ నేను టీచరు, నాకు గురువు ఎవరంటే మా అజయ్ మెంగాని. ఏ పదం వచ్చినా వెంటనే అజయ్ మెంగానికి పెట్టేస్తా. ఎట్లున్నది అజయ్ అంటే అన్న హైలైట్ ఉన్నది అన్న, హైలైట్ ఉంది, ఇంకా ఇంప్రూవ్ చేయన్న, ఇంకా ఇంప్రూవ్ చేయి, దీన్ని సరిపోలేదు, ఇంకా డెప్త్ పెంచు అని ఇలా చెప్తారు మేడం.
ఉమ్,
వీళ్ళు నాకు ఎక్కువ ఫస్ట్ అయితే వీళ్ళు ముగ్గురే మేడం. వీళ్ళ ముగ్గురు ఇన్స్పిరేషన్ తోటే నేను ఈరోజు పాటలు రాస్తున్నా ఫోక్లో.
ఉమ్,
మంచిగా భగవంతుని దయ వల్ల పాటలు కూడా మంచిగా పోతున్నాయి, Happy madam.
పోతున్నాయి. మరి నెక్స్ట్ ఇంకేమన్నా రాస్తున్నారు?
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.